వేంకటేశ్వరస్వామి విగ్రహం గురించి తెలుసుకుందాము. హిందువులకు ఎంతమంది దేవుళ్ళు ఉన్నా వెంకటేశ్వర స్వామి ప్రత్యేకము. మన దేశంలో తిరుమల గురించి తెలియని వారు ఉండరు. తిరుమలకు వెళ్ళని వారు తక్కువ మంది అంటే అతిశయోక్తి కాదు. అలాంటి తిరుమల గురించి, అక్కడ వెలిసిన వెంకటేశ్వర గురించి తెలియని కథలెన్నో ఉన్నాయి. తిరుమల చరిత్ర అమృతము. దానిలోని ఒక ఆసక్తికరమైన భాగం గురించి తెలుసుకుందాము. తిరుమల శ్రీవారి ఆలయంలోని గర్భగృహంలో ఈనాడు మనం చాలా విగ్రహాలు చూస్తాము. అయితే లోపల ఎన్ని విగ్రహాలున్నా అక్కడ జరిగేది ఏకమూర్తి పూజే. అంటే పూజా నైవేద్యం కైంకర్యాలన్నీ ధృవబేరానిదే. ధృవబేరం అంటే మూలమూర్తి, శిలా విగ్రహము, ఎవరు ప్రతిష్ఠించింది కాదు. పద్మపీఠంపై ఉన్న అచల ప్రతిమ. ఈ విగ్రహం గురించి మొదట శంఖరాజు భగవంతుని ఆజ్ఞగా తాను భగవంతుని ఎలా చూశాడో అలాగే విగ్రహం చేయించాడని, తర్వాత కాలంలో నిషధునికి వరాహస్వామి శ్రీనివాసుని వృత్తాంతం తెలిపి తొండమానుని సహాయంతో ఈ విగ్రహాన్ని పుట్టలో నుంచి తీయించి ఆలయం కట్టించమన్నాడని, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం తర్వాత తొండమానుడు కట్టించిన మూడు ప్రాకారాల, రెండు గోపురాల, ఏడు ద్వారాల ఆలయంలో శ్రీనివాసుడు ఉండేవాడని, యోగులకు, దేవతలకు, తపసంపన్నులకే కనపడేవాడని, అప్పుడే బ్రహ్మదేవుడు భగవంతుని అర్చమూర్తిగా కలియుగాంతరం వరకు ఇక్కడ ఉండి పాపు పావులను ఉద్ధరించి వారి పాపాలను నాశనం చేసి లోకాలను రక్షించమని కోరాడని, బ్రహ్మ ప్రార్థన మన్నించి స్వామి అర్చమూర్తిగా శ్రీ వెంకటాచలంపై ఉన్నాడని పురాణాలలో ఉన్నది. ప్రస్తుత తిరుమల వెంకటేశ్వరుని విగ్రహము ఆగమాతీతము. వైఖానస, పాంచరాత్ర, శైవ కార్తికేయ ఆగమాలలో ఏ దేవత మూర్తి ఎలా ఉండాలి, నిల్చున్న మూర్తి ఎలా ఉండాలి, కూర్చున్న మూర్తి ఎలా ఉండాలి, శయనమూర్తి ఎలా ఉండాలి, విగ్రహ విష్ణు విగ్రహాలు ఎలా ఉండాలి, అవతార రూపాలు ఎలా ఉండాలి, వాటి పరిమాణాలు, ఆయుధాలు, అలంకారాలు ఎలా ఉండాలన్న నిర్ణయం చేయబడింది. కానీ శ్రీనివాస విగ్రహం ఏ ఆగమాలలో చెప్పిన ఏ విగ్రహం లాగానూ లేదు. అంటే ఈ విగ్రహము ఆగమాలు పుట్టక ముందు నుండే ఉన్నదని గ్రహించాలి. పూజా విధానం జరగాలి కనుక తన పూజ వైఖానస ఆగమనం ప్రకారం జరగాలని భగవంతుడే ఆదేశించినట్లు పురాణం చెబుతుంది. అలాగే ప్రాచీన కాలం నుండి ఈనాటి వరకు వైఖానస పూజ విధానమే కొనసాగుతుంది. శ్రీనివాసుడి కుడి వక్షస్థలంలో శ్రీదేవి ఉన్నది. నాలుగు చేతులలో రెండు పైకెత్తినట్లు ఉంటే మూడవది వ వరదహస్తము, నాలుగవది కటిహస్తము. అతికించిన బంగారు శంఖచక్రాలు పైకెత్తిన చేతులకుంటాయి. పాదాలు ఆశ్రయించమని చూపుతున్నట్లు వరదహస్తము, అలా ఆశ్రయించిన వారికి ఈ సంసార సాగరం కటిలో కటిలోతైతే అని సూచించేలా కటిహస్తము. మరి ఈ మూర్తికి ధనుస్సు ఏది?
శిలాపతి ఆకారంలో ఈ మూర్తి వర్ణన ఇస్తూ భుజాల దగ్గర అమ్ముల పొది, ధనుసు ఎల్లప్పుడూ ధరిస్తుండడం వలన కలిగిన ఒరిపిడికి పడిన చారలు విగ్రహానికున్నాయని చెప్పబడింది. పురాణ కాలంలో చోళ చక్రవర్తికి తన ఆయుధాలు ఐదు ఇచ్చినట్లు చెప్పబడింది. ఈ ధనస్సు ధరించే సూచ సూచన కృష్ణావతారానికి ముందు తన రామావతారాన్ని సూచించేదిగా ఉంది. కనుకనే గర్భాలయంలో శ్రీ వెంకటేశ్వరుని ఐదు మూర్తులు కాక రామకృష్ణుల విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ స్వామికి జరిగే సుప్రభాతం, మేలుకొలుపు నుండి అర్చనలు, సహస్రనామార్చనలు, మంత్రపుష్పములు అన్నింటిలో విష్ణుపరంగానే కాక అవతార రూపాలలో రామ, కృష్ణావతార విశేష ఘటన ప్రసక్తి చాలా ఉంది. ఇది రామావతారానికి, కృష్ణావతారానికి, అర్చరూపానికి పూర్తి సంబంధం ఉందని, భేదం లేదని చూపడానికి నిదర్శనం. ఈ ధృవబేరము మెడలో ఎప్పుడూ తీయని కౌసు కౌస్తుభహారం ఉంటుంది. చేతులకు విగ్రహంలో నాగాభరణాల చిహ్నాలు లేవు. బంగారు నాగాభరణాలే అలంకారంగా వేశారు. పురాణ కాలంలో శ్రీనివాసుని వివాహ సమయంలో రెండు నాగాభరణాలు ఆకాశరాజు అల్లునికి బహూకరించినట్లు ఆకాశరాజు అల్లునికి బహూకరించినట్లు భవిష్యోత్తర పురాణం చెబుతుంది. కానీ ఇప్పుడున్న నాగాభరణాలు అవి కావు. ఒక నాగాభరణాన్ని గజపతి వీర నరసింహరాయలు చేయిస్తే రెండవది రామానుజులు చేయించారని చారిత్రక ఆధారాలు. ఆగమ ప్రకారం ధృవబేరానికి అనుబంధంగా ఉండే విగ్రహాలు కౌతుక బేరం, స్తపన బేరం, ఉత్సవ బేరం, చివరిగా బలి బేరం విగ్రహాలు ఆగమాలలో చెప్పినట్లు లేకపోయినా గర్భగృహంలో ఉన్నాయి. ప్రతిరోజు స్థపన మండపంలో రాత్రి ఏకాంత సేవ అంటే పవళింపు సేవ జరిగేది భోగ శ్రీనివాసునికే. బంగారు ఉయ్యాల పరుపు మీద స్వామికి నేతితో వేయించిన జీడిపప్పు నైవేద్యం పెట్టి అన్నమయ్య వంశం వారు లాలిపాడుతుండగా తరిగొండ వెంగమాంబ ముత్యాల హారతి ఇస్తుండగా స్వామివారు శయనిస్తారు. ఓం నమో వెంకటేశాయ నమః. వెంకటేశ్వర స్వామి అవతారానికి మూడు కారణాలు అవేమిటో ఈరోజు తెలుసుకుందాము. ఒకటి, ఒకనాడు నారదముని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి అడిగారట, కలియుగంలో మానవులు తక్కువ కాలం జీవిస్తున్నారు, భగవంతుడి మీద అస్సలు మనసు లేదని. అప్పుడు శ్రీ మహావిష్ణువు అన్నారట, నేను వారి పాపాలను కడగడానికి, వారిని ఉద్ధరించడానికి శ్రీ వెంకటేశ్వరునిగా అవతరిస్తాను. వారు ఒకసారి నా కొండకు వచ్చి తలనీలాలు సమర్పించి నా దర్శనం చేసుకుని ఒక అర్చిత సేవ చేసినా వారి పాపాలను నేను తీసేస్తాను. వారి డబ్బు వేయకపోయినా సరే తలనీలాలు సమర్పిస్తే చాలు. రెండవది, ద్వాపర యుగంలో యశోదమ్మ చిన్న కృష్ణుని పెంచే అదృష్టం కలిగింది. ఈ లోకంలో యశోదమ్మ వంటి అదృష్టవంతురాలు ఇంకా ఎవరు లేరు. యశోదమ్మ ఆడకుండా రెండు మూడు సార్లు విశ్వరూప దర్శన భాగ్యం ఆమెకు మాత్రమే కలిగింది. కృష్ణుడికి బాల్య క్రీడలు అంత సాధారణమైనటువంటివి కావు. వ్యాస భగవానుడు సంస్కృతంలో భాగవతాన్ని రాస్తే పోతనాచార్యులు వారు తెలుగులోకి ఆంధ్రీకరించారు. కానీ యశోదమ్మకి ఒక కోరిక మిగిలిపోయింది. రుక్మిణి కళ్యాణం చూడలేకపోయింది. అప్పుడు ఆమె అడిగితే కృష్ణుడు వాగ్దానం చేశాడట, నేను కలియుగంలో వెంకటేశ్వరునిగా అవతరిస్తాను, నువ్వు వకులమాతగా వచ్చి నా కళ్యాణం చేయించు అని. మూడోది వేదవతికి పరిగ్రహించాలి. సీతమ్మ దొరికినట్లుగానే ఈమె కూడా దర్భల మీద దొరికింది. నెమ్మదిగా పెరిగి యుక్త వయసులోకి రాగానే ఆమె తండ్రి వివాహం చేద్దామని సంకల్పించారు. అప్పుడు ఆమె చెప్పిందట, నేను సాక్షాత్ శ్రీనివాసుని వివాహం ఆడతానని. అప్పుడు తండ్రి గారు అన్నారు, శ్రీనివాసుని పర్యా పర్యాణం ఆడాలంటే మాటలా? పార్వతీదేవి చూడు ఎంత తపస్సు చేసింది శంకరుడి గురించి. అప్పుడు వేదవతి కూడా హిమవత్ పర్వతానికి వెళ్ళి తపస్సు చేసింది. ఆమె తపస్సు చేస్తుంటే రావణాసురుడు వచ్చి ఎత్తుకుపోవాలని చూస్తే వేదవతి వాణ్ణి శపించి అగ్నిప్రవేశం చేసింది. ఆ సమయంలో అగ్నిహోత్రుడు ఆమెను కాపాడి కూతురుగా స్వీకరించాడు. కొన్నాళ్ల తర్వాత రావణుడు సీతమ్మను ఎత్తుకుపోతుండగా అగ్నిహోత్రుడు తారసపడ్డాడు. రావణాసురుడు నమస్కారం కూడా చేయలేదని ఆగ్రహించి అన్నాడుట, నీ రథంలో ఉన్న సీత నిజమైన సీత కాదు, మాయ సీత అని. అసలు సీత నా దగ్గర ఉందని. అప్పుడు రావణాసురుడు చాలా సంతోషపడి అగ్నిహోత్రుడి దగ్గర ఉన్న మాయ సీతని నిజమైన సీత అనుకొని లంకకి తీసుకుపోయాడు. నిజమైన సీత మాత్రం అగ్నిహోత్రుడి దగ్గర ఉండిపోయింది. అసలు సీత తరపున వేదవతి అశోకవనంలో పన్నెండు నెలలు ఉండి రాముణ్ణి రప్పించి రావణవాత చేయించింది. వేదవతి తన కార్యం పూర్తి అయ్యాక అగ్నిహోత్రుడి దగ్గరికి వెళ్ళిపోయింది. వేదం యొక్క స్వరూపమే సీత, సీతమ్మ స్వరూపమే వేదవతి. నిజానికి ఇద్దరు లేరు, ఉన్నది ఒక్కరే. రావణాసురుడి గురించి చెబుతూ రావణుడు వేదాలు చదివాడు, క్రమం తప్పకుండా సంధ్యావందనం చేసేవాడు, చాలా తపస్సు చేశాడు. కానీ శ్రద్ధ లేదు, వక్రబుద్ధి పోలేదు. అందుకే రాముడి చేతిలో మరణించాడు. శంకరుడికి చాలా పూజలు చేశాడు, కానీ సీతయే పార్వతి అని తెలుసుకోలేకపోయాడు. తన కులదేవత స్వరూపాన్నే కావాలనుకున్నాడు. పన్నెండు నెలలు సీతమ్మ తరపున వేదవతి అశోకవనంలో ఉంది కనుక అగ్నిహోత్రుడు రాముడితో వేదవతిని కూడా భార్యగా స్వీకరించమన్నాడు. అప్పుడు రాముడన్నాడు, ఈ అవతారంలో నేను ఏకపత్ని వ్రతిని. నేను కలియుగంలో శ్రీ వెంకటేశ్వరునిగా అవతరించి వేదవతిని పద్మావతి అమ్మవారుగా పర్యాయమాడతామన్నారు. ఓం నమో వెంకటేశాయ నమః.